ఫ్రెండ్స్, ఇక్కడ నేను కోమ్స్ని క్లీన్ చేసుకోవడానికి ఒక స్మాల్ హ్యాక్ని ఉపయోగిస్తాను అనమాట. అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఈ రోజు క్లీన్ చేస్తున్నాను. బిఫోర్ ఎలా ఉన్నాయో చూసారు కదా. కావాలని నేను ఈ విధంగా కలెక్ట్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను అనమాట. Because అప్పుడే అర్థమవుతుంది కదా ఇది ఎలా పనిచేస్తుందని. ఏదైతే క్లీన్ చేద్దాం అనుకుంటున్నామో ఆ comb మీద talcum powder, any talcum powder అండి, చల్లేసి మనం టూత్ బ్రష్తో కానీ లేదా షూ పాలిష్ చేసుకునే బ్రష్ కానీ, ఓల్డ్ బ్రషెస్ ఉంటాయి కదా, వాటితో జస్ట్ ఇట్లా మనం comb చేసినట్టు చేసేస్తే కనుక, బ్రషింగ్ చేస్తే కనుక లోపల ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఎంత డస్ట్ వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేస్తున్నా అన్ని కోమ్స్ నుంచి. చూసారా, ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. అక్కడక్కడ అర కొర ఉన్నది మనము సేఫ్టీ పిన్తో జస్ట్ తీసేసుకోవచ్చు. ఇంకా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత నేను కొంచెం సోప్ వాటర్లో క్లీన్ చేసేసుకుని ఇంకా డ్రై చేసేసుకుంటాను. బిఫోర్ ఎలా ఉన్నాయో ఇక్కడ చూపించాను మీకు. ఆఫ్టర్ చూడండి ఇలా ఉన్నాయి. ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనం ఎక్కువ హైరాణ కూడా పడక్కర్లేదు. మామూలుగా అయితే మనము సోప్ వాటర్లోను వాటిలోను లేదా కుంకుడుకాయ వాటర్లో సోక్ చేసి చేస్తాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం కోమ్స్ అన్నిటినీ కూడా క్లీన్ చేసేసుకుని డ్రై చేసేసుకోవచ్చు. మళ్ళీ వాడుకోవడానికి ఇవి సిద్ధంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.